నమస్తే, welcome to Prime9 come to the point. ఈ రోజు మన ఈ కమ్ టు the point కార్యక్రమంలో మనం మాట్లాడుకునే పాయింట్ ఏంటో తెలుసా? Rule is rule, rule for all. అది ఒకప్పుడు. ఇప్పుడు ఏంటో తెలుసా? జనం కోసం రూల్స్, రూల్స్ కోసం జనం కాదు. ఎస్, ఇది 100% నిజమని ప్రూవ్ చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అసలు అవనిగడ్డలో ఆయన ఏం చేశారు? చాలా మంది చెప్తున్న మాట ఏంటంటే రైతులను ఏదో నామకేవాజ్ వెళ్ళి పరామర్శించడానికి మాత్రమే వెళ్ళారని అన్నారు కదా. అక్కడ స్వాతంత్రం వచ్చినప్పటి దగ్గర నుంచి ఉన్న సమస్యలు, అది కేవలం రైతుల పరామర్శే కావచ్చు, కానీ ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్ని సమస్యలను ఆయన సాల్వ్ చేశారో మీకు ఎవరికైనా తెలుసా అంటే చాలా మందికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అవేంటో ఈరోజు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ విమర్శలు ఎంతమంది అయితే గుప్పించారో ఆయన మీద వాళ్ళందరికీ మీరు తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మీరు కూడా కంప్లీట్గా చూడండి. నేను చెప్పినవి కనుక వాస్తవాలు, ఆయన చేసినవి గొప్ప పనులుగా మీకు అనిపిస్తే తప్పకుండా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే మంచి పనులు ఎవరు చేసినా సరే జనంలోకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి ఎవరు ఏం చేసినా నేను మీకు చెప్తాను, నా ద్వారా మీరు 10 మందికి చెప్పండి అని నేను కోరుకుంటున్నా. సో ఇక కమ్ టు the point కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. ఆయన ఏం చేశారు అనే దాని మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం విశ్లేషించుకుందాం. ఇప్పుడు మనం ఈ కమ్ టు the point కార్యక్రమంలో మనం ఒక రూల్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ రూల్ ఆయన ఏ విధంగా బ్రేక్ చేశారు, ఎందుకు బ్రేక్ చేశారు అనే దాని మీద డిస్కస్ చేసుకుందాం. అయితే ఫస్ట్ పాయింట్ ఏమిటి అంటే, ఈ మొంథా తుఫాన్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆయన అవనిగడ్డ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే రైతులను పరామర్శించడానికి, పంట నష్టం జరిగిన ప్రాంతాల్లో రైతులను పరామర్శించడానికి ఆయన వెళ్ళారు. చాలా మంది ఏం చెప్పారు అంటే, రెడీ యాక్షన్ సినిమా అంటూ సినిమా స్టార్ట్ అయ్యే ముందు చెప్తారు కదా, కెమెరా ఆన్ రెడీ స్టార్ట్ అంటూ పాపం ఆ విధంగా విమర్శించారు. మీరు అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే ఆయన తెర ముందు మాత్రమే యాక్ట్ చేస్తారు అని మీరు అందరూ అనుకున్నారు కదా, కాదు కాదు, ఆ తెర వెనక యాక్ట్ చేసే వాళ్ళందరినీ కూడా గమనిస్తూ ఉంటారు. ఆయన ఎటువంటి విషయాలు గమనించారో తెలుసా? ఆయన ఎటువంటి విషయాలు గమనించారు అనేది కనుక మీరు గనక అబ్జర్వ్ చేస్తే మీరు తప్పకుండా అవాకై తీరతారు. అయితే రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కొంతమంది రైతులు ఆయన దగ్గరకు వచ్చి ఒక సమస్యను చెప్పారంట. ఏమిటి అంటే, ఏటిమొగ ఎదురుమొండి అనే గ్రామాల మధ్య రాకపోకలు లేవు, అక్కడ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మమ్మల్ని పట్టించుకునే వాళ్లే లేరు, మేము ఏం చెయ్యాలన్నా సరే మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మేము అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు దాటాలి అంటే ఈ పంటు ద్వారా మాత్రమే మేము దాటుతున్నాం, ఈ పంటును ఉపయోగించి దాటడం వల్ల మా ప్రాణాలకి ముప్పు ఉంది, ఇంటి నుంచి బయటకు వెళ్ళినా బయట నుంచి ఇంటికి వెళ్ళినా గ్యారంటీ లేని బ్రతుకులు మావి, మాకు ఒక బ్రిడ్జి కావాలి, మీ సహాయ సహకారాలు మాకు అందించగలరా, మాకు దయచేసి సహాయం చేయండి అంటూ చాలా మంది రైతులు ఆయన దగ్గరకు వచ్చి, దాదాపు ఎంతమంది ఉన్నారు తెలుసా? దాదాపు 20,000 మంది ఇబ్బంది పడుతున్నారట అక్కడ బ్రిడ్జి లేక.
ఆ సమస్యను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువచ్చారు. అయితే ఆయన వెంటనే స్పందించి అసలు ఏం జరుగుతోంది ఏంటి అనే దాని మీద వివరాలు సేకరిస్తే అక్కడ విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయంట. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రెండు గ్రామాల మధ్య రాకపోకలు చేయటానికి ఈ పంటును మాత్రమే ఉపయోగిస్తున్నారంట. అక్కడ బ్రిడ్జ్ అనేది లేదంట. సో 20,000 మంది ఇబ్బంది పడుతున్నారు అంటే ఒకసారి ఆలోచించండి, ఎంతమంది ఆంధ్రప్రదేశ్ని పరిపాలించారు, ఎంతమంది నాయకులు వచ్చారు, ఎంతమంది ఆ ప్రాంతంలో పరామర్శలకు ఎన్నిసార్లు వెళ్ళుంటారు ఒకసారి ఆలోచించుకోండి. రైతులు ఎన్నిసార్లు వాళ్ళ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లినా కూడా పట్టించుకున్న నాదుడే లేదు. కనీసం మీరైనా మమ్మల్ని ఆదుకుంటారా, మా జీవితాలకు భరోసా ఇస్తారా అంటూ వాళ్ళు రైతులు ఆయన అడగగానే ఆయన వెంటనే ఏం చేశారో తెలుసా? ఆ బ్రిడ్జిను నిర్మించి తీరాల్సిందే అని ఆలోచించారు. బ్రిడ్జిని నిర్మించడం అంటే మాటలా? ఆ బ్రిడ్జిని నిర్మించడానికి 160 కోట్ల రూపాయలు కావాలి, ఎలా సాధ్యం అవుతుంది అనే ఆలోచనలో పడ్డారంట చాలా మంది. వెంటనే ఆయన ఒకటే మాట అన్నారు, మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా ఆయన ఒకటే ఆలోచించారంట. ఈ 109 కోట్ల రూపాయలను ఏం చేశారు అంటే నాబార్డు నిధుల నుంచి సేకరించారంట. అయినా సరే బ్రిడ్జికి 160 కోట్లు కావాలి, ఇంకా 51 కోట్లు కావాలి. 109 కోట్లు అయితే నాబార్డు నుంచి తీసుకున్నారు, ఓకే, ఇంకా 51 కోట్లు కావాలి, ఎలాగా అని ఆలోచిస్తుంటే చెప్పాను కదా మనసుంటే మార్గం ఉంటుంది అని. సో ఆ మిగిలిన 51 కోట్ల రూపాయలను ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలుసా? మొన్న సాస్కీ నిధులు అని చెప్పి ఒక విధానం ఒకటి ఉంటుంది, మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ కింద వస్తాయి అన్నాం కదా, దాంట్లో నుంచి సాస్కీ నిధుల నుంచి 51 కోట్ల రూపాయలను తీసుకొచ్చి టోటల్గా 160 కోట్ల రూపాయలను చేసి ఆ బ్రిడ్జిని సాధ్యమైన తొందరగా కంప్లీట్ చేయాల్సిందే అంటూ అధికారులను ఆదేశించారంట. ఇన్ని సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలు ఇబ్బంది పడుతుంటే పట్టించుకున్న వాళ్లే లేరు. కేవలం అవనిగడ్డలో camera start, cinema start camera ఈ మాటలు మాట్లాడారు కానీ ఆ చుట్టుపక్కన ఉన్న సమస్యను ఎవరైనా గుర్తించారా అంటే ఎవ్వరూ గుర్తించలా. ఆయన మాత్రమే గుర్తించారా అంటే ఎస్ అవుననే చెప్తున్నారు అక్కడున్న రైతులు. మేము చెప్పంగానే విత్ ఇన్ సెకండ్లో రియాక్ట్ అయ్యి మీకు నేను భరోసా ఇస్తున్నా, మీకు ఆ బ్రిడ్జిని నిర్మించి తీరుతా అని హామీ ఇచ్చేసి వచ్చేసారంట. మరి విమర్శకులారా దీనికి ఏం చెప్తారు ఆన్సరు? ఇంకా ఉన్నాయి, ఆగండి. మీ విమర్శలకు ప్రతి విమర్శలు చేయాలంటే ఆయన ఏం చేస్తున్నారు అనేది చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకొకటి చూడండి, ఇంకా ఆశ్చర్యానికి గురవుతారు. అక్కడే ఎదురుమొండి, గొల్లమంద అనే రెండు గ్రామాలు ఉన్నాయంట. అయితే ఆ గ్రామాల మధ్యలో ఎలా వెళ్ళాలంటే అడవిలోంచి వెళ్ళాలంట, దానికి రోడ్డు మార్గం లేదంట. ఎందుకు రోడ్డు మార్గం లేదయ్యా, అసలు ఎందుకు లేదు అనేది ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారికి అధికారులు చెప్పిన మాట ఏంటి అంటే, ఆ మార్గంలో ఆ రెండు గ్రామాల మధ్య మార్గం వెయ్యాలి, ఒక రోడ్డు వెయ్యాలి అంటే అటవీ శాఖ అనుమతులు కావాలి అని చెప్పారంట. అటవీ శాఖ అనుమతుల ఎందుకు ఇవ్వచ్చుగా, ఈజీయే కదా అంటే అక్కడ అధికారులు ఏం చెప్పారంట, rule is rule, rule for all అన్నారంట. అవునా, దేనికి అని ఆయన విశ్లేషణాత్మకంగా లోపలికి డెప్త్గా వెళ్తే అటవీ శాఖకు సంబంధించి కొన్ని రూల్స్ ఉంటాయి సార్, ఆ రూల్స్ ప్రకారం అయితే అక్కడ రోడ్డు వేయటానికి కుదరదు అని చెప్పారంట. ఆ మాటకి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు తెలుసా, రూల్స్ కోసం జనం కాదు, జనం కోసం రూల్స్. జనంకి ఏది అవసరమో కొన్ని కొన్ని సందర్భాల్లో రూల్స్ పక్కన పెట్టాల్సి ఉంటుంది. అంతమంది ప్రజలు ఆ రెండు గ్రామాల మధ్య అంత ఇబ్బంది పడుతున్నప్పుడు రూల్స్ మార్చడంలో తప్పేంటి అన్న ఉద్దేశంతో తప్పకుండా అక్కడ రోడ్డు వేయాల్సిందే, కొన్ని కొన్ని రూల్స్ ప్రజల కోసం మారాలి, మార్చి తీరాలి అనే ఉద్దేశంతో ఆయన ధైర్యంగా ముందుకు అడుగువేశారంట. అయితే కేవలం ఆదేశాలు ఇవ్వటం కాదు, 14,000 కోట్ల రూపాయలను ఆ రోడ్డు వేయడానికి, ఆ లింక్ రోడ్డు వేయటానికి 14,000 కోట్ల రూపాయలను ఇమీడియట్గా రిలీజ్ చేశారంట. ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత తొందరగా ఆ లింక్ రోడ్డుని అనేది మీరు పూర్తి చేయాల్సిందే అని అధికారులకు సీరియస్గా చెప్పారంట. చూసారా, ఇది కదా ప్రజాపాలన అంటే. రాజకీయాన్ని అడ్డు పెట్టుకుని చాలామంది ఏం చేస్తారు, సుఖాలు అనుభవిస్తారు, డబ్బు సంపాదించుకుంటారు. ఆయన గతంలో కూడా చాలా సభల్లో ఏం చెప్పారు అంటే, రాజకీయ పదవి నాకేదో అలంకారం కోసం కాదు, రాజకీయ పదవి అనేది ఉంటే ఒక పనిని, ప్రజల సమస్యలను ఏ విధంగా పరిష్కరించవచ్చు అంటే ఆ పదవిని అడ్డు పెట్టుకొని ఆ పదవి హోదాలో ఉంటూ అధికారులకు దిశానిర్దేశం చెయ్యొచ్చు, ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయండి అని ప్రజల సమస్యల మీద పోరాడవచ్చు అని చాలా సందర్భాల్లో ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఇది వాస్తవమా అంటే నిజంగా వాస్తవమే కాబట్టే ఆయన ఈ రోజు చేసి చూపిస్తున్నారు. ఆ రాజకీయ పదవిని అడ్డు పెట్టుకొని ఎంతమంది విమర్శిస్తున్నా ఆ విమర్శలకు కనీసం నోరు కూడా విప్పి సమాధానం చెప్పకుండా కేవలం ఆయన పనులు ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఈ రెండు చాలవా? రాజకీయ పదవి కావాలనుకున్న వాళ్ళు ఎలా ఉంటారు, రాజకీయ పదవిని అడ్డు పెట్టుకొని ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అనేది చెప్పడానికి ఇంకో దాని గురించి మాట్లాడుకుందాం. అవుట్ ఫాల్ స్లూయిజ్ అనేది అంటే ఏమిటి అనేగా చెప్తా. ఈ స్లూయిజ్ అంటే ఏమిటి అంటే, కొన్ని అంటే కృష్ణానది అలాగే కొన్ని కాలువలకు సంబంధించిన నీరు సముద్రంలో కలిసేటప్పుడు వాటి ప్రవాహాన్ని కంట్రోల్ చేయటానికి అక్కడ కొన్ని రకాల గేట్లలాగా ఏర్పాటు చేస్తారు, దాన్ని స్లూయిజ్ అంటారు. అయితే ఈ సముద్రం దగ్గర ఈ కృష్ణానది కానీ కాలువలు కానీ కలిసే చోట ఏంటంటే వాటర్ ఫ్లోని కంట్రోల్ చేయటానికి ఒక 7 గేట్లు అయితే అమర్చి ఉంటుందంట. అయితే ఆ 7 గేట్లు కూడా ఈయన పరిశీలిస్తే అవి ఎలా ఉన్నాయి అంటే తుప్పు పట్టిపోయి ఉన్నాయంట. అసలు ఎందుకు తుప్పు పట్టిపోయి ఉన్నాయి ఏంటి అంటే వచ్చి పరిశీలించి చూసి వెళ్ళిపోయే వాళ్ళే తప్ప దానికి సంబంధించిన మరమ్మతులు చేయించే వాళ్ళు ఎవరూ లేరు, పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. దానివల్ల ఏం జరిగిందో తెలుసా? ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల వర్షపు నీరు ఎక్కువగా చేరటం వల్ల ఏం జరిగింది అంటే అక్కడ ఇవి సరిగ్గా ఈ 7 గేట్లు సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఈ వర్షం నీళ్లతో పాటు ఈ కృష్ణానదిలో వాటర్ ఫ్లో ఎక్కువైపోయి అవి సముద్రం దగ్గర కలిసే చోట ఏం జరిగిందంటే ఆ వాటర్ ఫ్లో ఎక్కువగా ఉండటం వల్ల ఆ వాటర్ అంతా కూడా ఈ లంక గ్రామాల్లో ఉన్న పంట పొలాల్లోకి చేరి 50,000 హెక్టార్లలో పంట నష్టం వాటిల్లినట్లుగా deputy CM Pawan Kalyan find out చేశారంట. ఆ నీళ్లు అటు సముద్రంలో కలవలేక ఇటు వెనక్కి రాలేక అటు ఇటుగా ఉంటూ ఈ లంక గ్రామాల్లోకి ప్రవేశించి తీవ్ర నష్టం జరిగినట్టుగా గుర్తించారు అధికారులు. ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారంట. అయితే వాటిని మరమ్మతులు చేయించాలి కదా, ఎందుకు చేయించలేదు అంటే దానికి కేవలం మరమ్మతులకు మాత్రమే 50,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి సార్, అందుకే ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు, వచ్చి చూసి వెళ్లే వాళ్లే తప్ప పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేరని అధికారులు చెప్తే వెంటనే ఇమీడియట్గా 50,000 కోట్ల రూపాయలను కేటాయించడమే కాకుండా కొత్త వాటిని నిర్మించాలి. అయితే భవిష్యత్తులో ఈ మొంథా తుఫాన్ లాంటి పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినప్పుడు ఈ లంక గ్రామాల్లో ఉండే రైతులకు కానీ, వాళ్ళ భూములకు కానీ, ఆ గ్రామాల్లో ఉండే వాళ్ళకు కానీ నష్టం వాటిల్లకుండా ఉండాలి అంటే కొత్త వాటిని కూడా నిర్మించాలి అన్న ఉద్దేశంతో ఈ మరమ్మతులకే కాకుండా కొత్త వాటిని నిర్మించాలి అంటూ ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందంట. అయితే ఇది కేవలం ఒక రాష్ట్ర ప్రభుత్వం చొరవతో కాదు, కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత ఉంది కాబట్టి ఆయన కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులను సేకరించి ఈ విధంగా చేయబోతున్నాం అని కేంద్ర ప్రభుత్వ నిధులను ఉపయోగించుకోబోతున్నారంట. ఇప్పుడు చాలా మంది ఏం చెప్పారు, కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటాడు పవన్ కళ్యాణ్, సఖ్యతగా ఉంటేనే ఈ నిధులు వస్తాయి అనేది ప్రూవ్ చేస్తున్నారు. వాళ్ళతో పోటాపోటీగా నువ్వెంత నేనెంత అని ఉంటే కేంద్రం నుంచి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి, మనకు కేంద్రం నుంచి నిధులు వస్తేనే కదా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతాం అంటూ చాలా సందర్భాల్లో ఆయన చెప్పిన మాట ఏమిటి అంటే, సఖ్యతతోనే కొన్ని పనులు చేయించుకోగలము, వాళ్ళు నిధులు ఇస్తేనే మనకు సహాయం కింద వాళ్ళు నిధులు మంజూరు చేస్తేనే కొన్ని రకాల పనులు మనం చేయించుకోగలుగుతాం అన్న ఉద్దేశంతో వెంట వెంటనే వాళ్ళను ఫాలో అప్ చేస్తూ ఇన్ని కోట్లు కావాలి, ఈ విధంగా కావాలి, ఏపీకి సహాయ సహకారాలు అందించండి అంటూ రకరకాలుగా మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ సాస్కీకి సంబంధించి 10,000 కోట్లు కావాలి అని అడగంగానే వాళ్ళు ఏం చేశారు అంటే, మొదట విడత కింద 2,000 కోట్ల రూపాయలను ఇవ్వంగానే ఈయన ఏం చేశారో తెలుసా, ఎన్ని రకాలుగా విభజించారో తెలుసా? ఈ 2,000 కోట్ల రూపాయలను మొదటి విడత కింద కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయంగానే వెంట వెంటనే వాటిని గ్రామ పంచాయతీలకి, రోడ్లకు సంబంధించి ఎలా డెవలప్ చేయాలి ఏంటి అనే దాని మీద కేటాయించేశారంట. అందుకే అంటారు, ఒక మనిషి ఒక పని చెయ్యాలి అంటే కేవలం ఆలోచనలు సరిపోదు, మనసు ఉండాలి. చెయ్యాలి, ఏ విధంగా అయినా సాధించాలి అనేది మనసు ఉంటేనే మార్గం ఉంటుంది. నీకు మార్గం ఉంటే మనసు రాదు. ఎందుకంటే ఎన్నో దారులు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఆ ఏం చేస్తాంలే అనుకునే వాళ్ళే. కానీ చెయ్యాలి అనుకున్న మార్గాలు లేని వాళ్ళు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారా అంటే లేరు లేరు, అలా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ప్రస్తుతానికైతే ఆయన అందరికీ ఆదర్శప్రాయుడు. అందరికీ అంటే కేవలం మినిస్టర్స్కి, ఏపీకి మాత్రమేనా అంటే కాదు కాదు. ఈయన గురించి కేంద్రంలో అలాగే కేంద్ర మంత్రులు కూడా అసలు ఏంటి అతని ఆలోచన విధానం ఏంటి, ఈ విధంగా ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నాడు, ప్రజాసేవను ఏ విధంగా చేయొచ్చా అని ప్రతి ఒక్కళ్ళు దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారు. అంటే మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మాట్లాడుకోకుండా ఎందుకు ఉంటారు అనేది చాలా మంది చెప్పుకుంటున్న మాట. రాష్ట్రంలో ఉన్న చాలా మంది మంత్రులు కూడా ఇతనికి ఎలా వస్తున్నాయి ఈ ఆలోచనలు, ఈ విధంగా మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నామని ఆయన ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళితే ఆ వాళ్ళు చెప్పినట్టుగా 2029 ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ప్రతిదీ పట్టించుకుంటూ ప్రతిదీ నా సమస్యే అంటూ ముందుకు వెళితే తప్పకుండా ఎంతమంది వచ్చినా why not 175 అన్న వాళ్ళు ఎంతమంది వచ్చినా సరే మీరు ధీటుగా ముందుకు వెళ్తారా అంటే ఎస్, వెళ్ళి తీరతారు అని చాలా మంది చెప్తున్న మాట. సో ఇది ఈనాటి కమ్ టు the point కార్యక్రమం. మళ్ళీ రేపటి కమ్ టు the point కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.